హలో గాయస్, నేను మీ తీన్మార్ మోహన్ కృష్ణ మాట్లాడుతున్నాను. ఈరోజు మీ ముందుకి మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. చర్చిలో డ్రమ్ము ఎలా వాయించాలి, ఆ డ్రమ్ము మీద మీరు వీడియో చేయండి అని నన్ను ఒక 1 ఇయర్ క్రితం కిందట ఒక అతను అడిగాడు. మళ్ళీ ఇంకొక మా రిలేటివ్ అతను ఇంకో మొత్తం అట్లాగా నలుగురు అయితే అడుగున్నారనమాట. వాళ్ళ కోసంగా ఈరోజు నేను చర్చిలో డ్రమ్ము ఎలా వాయించాలి, ఆ చర్చిలో డ్రమ్ము దానిపైన ఎటువంటి అక్షరాలు ఉంటాయి, ఆ అక్షరాలు మనం ఎలా ముందు ఐడెంటిఫై చేయాలి అనేది ఇప్పుడు నేను పేపర్ మీద ఆ అక్షరాలు రాసి ఆ తర్వాత మీకు డ్రమ్ము కూడా ఎలా వాయించాలనేది నేను బేసిక్ అయితే మీకు ఈ వీడియోతో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమన్నా ఇంకా బీట్లు ఎక్స్ట్రా బీట్లు ఏమైనా కావాలంటే నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరు ఏమైనా అడిగారంటే నేను నేర్చుకొని నాకు అర్థమైన విధంగా మీకు ఇంకా సింపుల్గా నేర్పించడానికి నేను ట్రై చేస్తాను. ఓకే, ఇదన్నమాట మన ఛానల్ ముఖ్య ఉద్దేశం. ఓకే, ఇంకా లెస్ టు వీడియోకి వెళ్ళిపోతాం అనమాట మనం బేసిక్స్. గైస్, ఇప్పుడు నేను పేపర్ మీద అక్షరాలు రాస్తాను, మీరు అవి చూసి బాగా శ్రద్ధగా నేర్చుకుంటే మీకు 100లో 25-35% ఈజీగా డ్రమ్ అయితే ఇక్కడే మీకు క్లారిటీ ఉంటుంది మైండ్లో. ఇది కానీ మీకు రాకుంటే మీరు డ్రమ్ నేర్చుకోవడం కానీ కొడితే ఆల్టర్నేటివ్గా అయితే బాగా పలకదనమాట. ఓకే, ఇప్పుడు నేను చెప్పే బేసిక్స్ ఏంటంటే మీరు ఒకసారి బాగా వినండి. ఎంత డెప్త్గా నేను ఎందుకు మీకు వివరిస్తున్నానంటే, మీరు ఇప్పుడు చర్చిలో వాయించే 4-5 బీట్లనే కొడతారు అన్నమాట ఎక్కువ. ఆ 4-5 బీట్లు కాకుండా ఇంకా అక్కడక్కడ పోయినప్పుడు ఇంకా కొత్త బీట్లు అయితే కొడుతుంటారు. ఆ కొత్త బీట్లు కొట్టేటప్పుడు మళ్ళీ మీరు అన్న మీరు కొట్టిన బీట్లు కాకుండా ఇంకో ఆడపోయినాక ఇంకొక వేరే బీట్ వినిపించింది, ఆ బీట్ కూడా మీరు మాకు పెట్టండి అయిపోయి మీరు మళ్ళీ కామెంట్ చేస్తారన్నమాట. నేనేం చేస్తున్నానంటే మీకు డెప్త్గా చెప్పేస్తాను అనమాట. దీంట్లో సబ్జెక్ట్ అంత బేసిక్స్ అన్ని, ఆ బేసిక్స్ మీరు బాగా నేర్చుకుంటే అది ఏ బీట్ అయినా అతను ఎవరైనా కొట్టని ఆ బీట్ని మీరే ఒక 5 నిమిషాలు కూర్చొని మీరే వాయించుకునేంత సామర్థ్యం బేసిక్స్ నేను మీకు ఇక్కడ చెప్తాను అన్నమాట. బేసిక్స్ అది అంత విలువైనదన్నమాట ఆ డ్రమ్ములో. ఓకే, ఇప్పుడు నేను అక్షరాలు రాస్తున్నాను, ఒకసారి గమనించండి. దానికంటే ముందుగా చిన్నప్పుడు మనం చేసినటువంటి చిన్న సంఘటన చెప్తున్నాను, బాగా మీరు అర్థం చేసుకోండి. మంచిగా చెప్తున్నాను అనమాట. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ. చిన్నప్పుడు ఈ కాన్ఫిడెన్స్గా నేర్చుకుంటే ఒక వారం 2 వారాలుగా నేర్చుకుంటే మళ్ళీ మనకి 2 క ఒత్తు క గ ఒత్తు గ జ్ఞ ఈ నేర్పిస్తారన్నమాట. స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే నిజం కదా మీరు చెప్పండి. తర్వాత ఈ కూడా నేర్చుకున్న తర్వాత క క కి ఇట్లాగా కా గుర్తులు నేర్పిస్తారన్నమాట. ఈ కానీ నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఒత్తులు కా ఒత్తులు, గా ఒత్తులు, ఏదో ఒత్తులు నేర్పిస్తారన్నమాట. ఇవన్నీ పూర్తిగా బేసిక్స్ అన్నీ నేర్చుకుంటేనే మనం అప్పుడు అక్షరాలు చదివేదానికి వీలు ఉంటుంది, పదాలు రాసేదానికి వీలుంటుంది, చదివేదానికి కానీ అన్నిటికీ ఈ బేసిక్స్ అంతే మనం నేర్చుకోవాలన్నమాట. అంతేనా కదా? కొంతమంది స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే కొంచెం మీరు పేషెన్స్గా అర్థం చేసుకున్నానికి వీలు చేయండి. నేను ఏం సబ్జెక్ట్ చెప్తున్నానో, చిన్నప్పుడు మనం ఆలు నేర్చుకుంటాం, ఆలు నేర్చుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా మనం అన్నీ రాయలేకపోయినా సరే ఈ 4 అయినా 3 అయినా మనకు గుర్తుంటాయి. ఎందుకు గుర్తుంటాయంటే మనం చిన్నప్పుడు ఒక 1 ఇయర్ అంతా వీటినే నేర్చుకుంటాం అన్నమాట. అప్పు చెప్పడం రాయడం, అప్పు చెప్పడం రాయడం, అప్పు చెప్పడం రాయడం 1 ఇయర్ నేర్చుకుంటాం కాబట్టి మనకి లైఫ్ లాంగ్ గుర్తుంటాయి అన్నమాట. సేమ్ ఇప్పుడు ఎట్లాగ మీకు గుర్తుండిపోవాలన్నమాట ఈ బేసిక్స్ అనేటివి. సైడ్ డమ్ములో, చర్చి వాయించే డమ్ములో బేసిక్స్ మీకు బాగా, బేసిక్స్ ఎంత బాగా అయితే మీరు నేర్చుకుంటారో అంత డ్రమ్ అయితే మీకు వచ్చేసినట్టు అనమాట. 25% తర్వాత మీ ప్రాక్టీస్ పైన ఆధారపడి ఉంటుంది అనమాట మిగతా పర్సెంట్. ఓకే, ఇప్పుడు నేను దాంట్లోకి వెళ్తున్నాను అనమాట. డ్రమ్ వాయించే విధానం ముందుగా మనం నేర్చుకోవాల్సినటువంటి అక్షరాలు, ఆ అక్షరాలు ఏంది, ఆ అక్షరాలను ఎలా గమనించాలి, తర్వాత ఆ అక్షరాలతో మనం ఎలా పదాలు రెడీ చేసుకోవాలని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ చదువు చూడండి. ఎన్ని అక్షరాలు ఉంటాయంటే 1, 2, 3, 4, 4 అక్షరాలు ఉంటాయి. ఆ అక్షరాలు 4 అక్షరాలు ఏంటంటే జం, జ, త, క. ఒత్తు క అండ్ మామూలు కానే కాకపోతే పలికేటప్పుడు ఒత్తు కావలిగితే అది బాగుంటుంది అన్నమాట బీటికి మనకి. ఒక మీరు బాగా అర్థం అవుతుంది కదా. జం, జ, త, క, నాలుగే నాలుగు అక్షరాలు. ఈ నెంబర్ల పైన 1 2 నెంబర్లు ఎందుకు వేసారంటే ఎన్ని అక్షరాలు ఎన్ని వస్తున్నాయి కౌంటింగ్కి అని ఊరినాట ఉరమరిగా ఫార్మల్గా నేను చెప్తున్నాను అనమాట. ఇంకా మనకి ఇది అవసరం లేదు, మామూలుగా మీరు అర్థం చేసుకుంటారు కదా. ఒకటి నేర్చుకున్న తర్వాత ఇంకోటి నేర్చుకోవాలని ఇక్కడ నేను చెప్పాను అనమాట దీంట్లో, సరేనా? ఇది నేర్చుకోకుండా ఇక్కడ వచ్చి నేర్చుకుంటాం అంటే రాదనమాట. ఇది నేర్చుకోకుండా మళ్ళీ ఇక్కడ నేర్చుకుంటాం అంటే అది రావు అనమాట. మీరు ఫస్ట్ ఏదైనా సరే బేసిక్స్ నేర్చుకోండి, ఇంట్రెస్ట్గా నేర్చుకోండి. ఏదైనా సరే ఒకరి మొక్కలు నేర్చుకుంటే మటు రాదు, సరేనా? ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ మీరు ఫోకస్ అంతా ఎక్కడికి పెట్టండి. ఇప్పుడు నేను చదువుతాను, ఒక 4 సార్లు 5 సార్లు చదువుతున్నాను. నాలాగా మీరు కూడా మాటతో నోటితో పలకండి. జం జ త క, జం జ త క, జం జ త క, జం జ త క. ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఇటు నుంచి ఇటు చెప్పాను అనమాట. ఇప్పుడు 4 సార్లు 4 సార్లు చెప్పాను. ఇప్పుడు ఇటు నుంచి ఇటు చెప్పుదాం, ఇటు రివర్స్ అనమాట, ఇటు చెప్పుదాం. ఇవి కూడా ఎన్ని, ఒక 4 టైమ్స్. క త జ జం, క త జ జం, క త జ జం, క త జ జం. ఓకే, ఇట్లాగా ఇక్కడి నుంచి అడిగినా మీరు ఇటు చెప్పగలగాలి, ఇక్కడి నుంచి ఇటు అడిగినా మీరు చెప్పగలగాలి, ఇక్కడి నుంచి ఇటు అడిగినా మీరు చెప్పగలగాలి. అర్థం చేసుకోండి, నేను చక్కెర బక్కర రైట్ ఉందో మీరు ఫస్ట్ టైం మీరు బాగా గమనించారన్నమాట. నేను ఎట్టు కావాలన్నా ఎక్కడి నుంచి మీరు చెప్పగలగాలన్నా చెప్పమన్నా కూడా మీరు చెప్పగలగాలి. అంతా మీరే దాన్ని నేర్చుకోవాలన్నమాట, కాన్ఫిడెన్స్గా నేర్చుకోవాలన్నమాట, ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి.
ఈ అక్షరం మటుకు మెయిన్ అనమాట. జం జ త క వీటిలో నాలుగు సార్లు ఇట్లా ఆల్టర్నేట్గా నోట్లో పలికేది నేర్చుకోండి, మళ్ళీ రివర్స్ పలికేది నేర్చుకోండి. మళ్ళీ మధ్యలో ఇట్లాగా జ జం తక్క, లేకపోతే జ త క జ తక్క, లేకుంటే క త జ త జ జం ఇట్లాగా ఎట్టయినా సరే మనం పలకగలగాలన్నమాట. ఈజీగా నోటికి మనం పలకగలగాలి. ఆ పలకగలిగేది నోటికి కానీ వస్తే ఆటోమేటిక్గా మనకి డ్రమ్ అయితే కొంచెం సింపుల్ అవుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసింది అనుకున్నాం, బేసిక్స్ ఇదనమాట. అక్కడైతే వాళ్ళు నేర్చుకోవాలి, ఒత్తు కాకాలు నేర్చుకోవాలి, కాగుణితాలు నేర్చుకోవాలి, ఒత్తులన్నీ నేర్చుకోవాలి, 3-4 ప్యాటర్న్గా నేర్చుకోవాలంట అక్కడైతే. ఇక్కడంతే ఇది ఒకటే బేసిక్స్ మనకి ఫస్ట్ స్టేజ్. ఇది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేస్తాము. ఇప్పుడు నేనైతే డ్రమ్ము మీద ఆ అక్షరాలు ఎక్కడ పలికించాలి, ఎక్కడ గుర్తించాలి అనే కాన్సెప్ట్ అయితే మీకు నేను ఇప్పుడు చూపిపోతున్నాను. ఓకే, ఇప్పుడు దీంట్లో అక్షరాలు కనిపించవు కాబట్టి నేను ఈ మార్కర్తో అయితే నేను అక్షరాలు రాస్తున్నాను, గమనించండి. ఓకే, అక్షరం మీకు కానీ కనిపించకుంటే ఒకసారి దీన్ని బాగా అయితే గమనించండి. ఇక్కడ వచ్చి జమ్ము బై జ అంటే రెండు ప్లేస్లకు వాడతారు దీన్ని. ఆ రెండు ప్లేస్లు ఎలా వాడతారు అని నేను చెప్తాను. ఈ పైన వచ్చి ఇక్కడ కా అనమాట, సరేనా. ఇక్కడ ఒకటో అక్షరం జ, జ వచ్చి రెండో అక్షరం, ఇది నాలుగో అక్షరం అనమాట. మూడో అక్షరం ఎక్కడంటే ఇటు సైడ్ వాయిస్తాం అనమాట, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఇటు లెఫ్ట్ సైడ్లో పెట్టుకుంటాం అనమాట. తాక్షరం, తాక్షరం వచ్చి ఇది అనమాట. చేతి ఇక్కడ కొడతాము. ఇక్కడ వచ్చి జం జ కా మూడు అక్షరాలు ఒక సైడ్ ఉంటాయి అన్నమాట. మంచి మిట్ట మధ్యాహ్నం 12 అవుతుంది అనమాట. ఇప్పుడు నేను అందుకని కొట్టడం లేదు, గబక్కన ఇప్పుడు అందరు నిద్రపోతూ ఉంటారు, మీకు తెలిసిందే కదా, కొత్తగా ఉంది. అందుకని నేను ఊరిని మీకు బేసిక్స్ ఇస్తాను. బేసిక్స్ అంటే ఏంది, మనం ఇంట్లో కూర్చొని నేర్చుకున్న పక్క ఇంటి వాళ్ళకి డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు అనమాట, సరేనా. దానికోసం ఇంట్లో చేస్తున్నాను. జం జ త క బాగా చూడండి, ఎడం చేయి కూడా. జం జ త క జం జ త క జం జ త క ఇట్లాగా మీరు రొటేషన్గా ప్రాక్టీస్ అయితే బాగా చేయాలన్నమాట. నోటితో అనుకుంటా ఆ అక్షరాలు కరెక్ట్గా ఆ పొజిషన్ కొట్టాలన్నమాట. జం జ త క జం జ త క ఇట్లాగే మీరు ఒక 1 డే మటుకు ప్రాక్టీస్ చేయాలన్నమాట. అది చేసిన తర్వాత మీరు తీసుకోవాల్సినటువంటి మూడో స్టెప్పు, ఫస్ట్ అక్షరం గుర్తించేది ఫస్ట్ స్టెప్పు డ్రమ్ములో. తర్వాత వాటిని కరెక్ట్గా వాయించాలన్నమాట. ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా అక్షరాలుగా 1 2 1 2 3 త జ జం త త ఇట్లాగా మొత్తం మనం బాగా ఒక్కొక్క అక్షరాన్ని కంటిన్యూ వాయించాలన్నమాట. కంటిన్యూ వాయించేసిన తర్వాత మూడో స్టెప్ ఏంటంటే, ఇప్పుడు మీకు చెప్పాను కదా నేను జం జం తక్క త జం జం తక్క త అని. ఇప్పుడు అట్లా అట్ట కొట్టాలి నేను చూపిస్తాను, బాగా చూడండి. ఎడం చేయకూడదు, మీరు గమనిస్తున్నాను అనమాట.